నువ్వు స్టార్టింగ్ లో సిగ్గుపడాలి.
హాయ్ అండి అందరికీ, Sushanthi vlogs ఛానల్కి స్వాగతం. Hope you all enjoyed the previous video అని అనుకుంటున్నాను. రాజమండ్రి మరి అన్నవరంకి వెళ్ళింది. సో ఆ నెక్స్ట్ రోజు అయితే ఇక్కడ కూర్చొని తాటి ముంజలు అయితే తింటున్నాం అనమాట. మా కర్ణాటకలో అంతగా ఈజీగా అవైలబుల్ ఉండదన్నమాట. సో ఒకవేళ ఏమైనా తీసుకుంటే ఒక్కొక్క అంటే ఇలా ఒక్కొక్క పీసే 40 రూపీస్ 60 రూపీస్కి అలా దొరుకుతుంది. సో ఇక్కడ మనం కూర్చొని తాటి ముంజలు అలాగే మ్యాంగోస్ అయితే తింటున్నాము. సో అంటే ఈరోజు ఎక్కడికి travel వద్దు అని అనుకున్నాము. సో ఇంట్లోనే ఉండి కాస్త టైం స్పెండ్ చేద్దాము అందరితో అని. సో ఉండేది 3 డేస్. సో నిన్న మొత్తం రాజమండ్రి అండ్ అన్నవరం తిరిగేసాం కదా, ఈరోజు కంప్లీట్గా ఇంట్లోనే ఉండి కాస్త ఎంజాయ్ చేద్దాము, అలాగే ఈవినింగ్ కాస్త టెంపుల్కి వెళ్దామని అనుకున్నాము. సో ఈరోజు ఈ వీడియోలో కంప్లీట్గా అదే చూపిస్తాము. సో నెక్స్ట్ అయితే చెప్పాను కదండి వైజాగ్ బీచ్ అండ్ సింహాచలం. సో ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేయబోతున్నాను. స్టే ట్యూన్డ్ అయ్యి మీరు వీడియోలో చూస్తూ ఉండండి, ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఈరోజు మనం ఎలా ఎంజాయ్ చేసేది అనేది కూడా చూసేద్దాం. So now let's get into the video of the Sushanthi vlogs.
ఏం చేస్తావు?
జాంకాయ చెట్టు ఎక్కుతా.
ఎక్కుతావా? ఎక్కు గాయత్రి. అరే అది మధ్యన తేవద్దురా. ఎక్కు.
మొన్న ఇక్కడ జాంకాయలు ఉన్నాయరా?
ఎక్కడా? ఎక్కడ గాయత్రి?
అక్కడ ఉన్నాయి చూడు.
తెచ్చేయాలి, తెచ్చి.
ఓకే.
ఇక్కడ జామకాయ ఉంది, తీసేస్తాను.
హాయ్ గాయ్స్, అక్కడ జాంకాయలు ఉన్నాయి, తీద్దాం ఇప్పుడు రండి నాతో పాటుగా.
ఓకే.
ఆ గుర్తుకు అమ్మా జీవించమ్మా, అజిచి నటించమ్మా, జీవించుకో.
వచ్చింది శిరీష,
వచ్చిందా?
వేస్ట్ కాయ తీసి.
ఏ మంచిదేరా. చూడండి గాయత్రి ఇంతవరకు ఇన్ని కాయలు తీసింది. ఏహే
నాకు దొరికింది.
అంతే పెట్టే.
ఇది అసలైన కాయ.
ఏహే పడేసాడు రా నాయన కింద.
అక్కడ ఉంది కదా చూడురా.
అరే అందరు సింకులు వేసేరా.
శిరీష ఇక్కడ ఉంది.
దొరికిందా? సౌండ్ రావాలి ఇప్పుడు.
ఏ, దా. పిన్ని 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 మంచి కాయ. ఏ పిండి లాగేస్తున్నావు.
పిండి కానీ చాలు పండిపోయింది.
చాలు దా. ఏ,
ఎంత మనం
బాగుందిరా. అరే ఎంత దొరికిందిరా? చూడండి ఈరోజు తింటాం.
7 8.
అయితే అయిపోయిందా?
గోడ ఎక్కిన
వచ్చి వచ్చి జాగ్రత్త.
ఎక్కుతాను కానీ భయం వేస్తుంది.
ఏమో పెడితే మూతి మూతి తుస్మంటది.
కామెడీ మేడది కోడు హరినాగే సునీల్ కామెడీ. ఇక్కడ
ఏడు తింటున్నారు అందరూ?
ఇక్కడ మనోజ్ రా.
గాయత్రి స్టైల్ తినేస్తుంది అదిగో.
తస్కరించిన
అమ్మ మీరు తినడం లేదు ఏదో ఒకటి.
తింటాను ఇటు వచ్చి
బావా.
నువ్వు తినాలి, వీడియోలో రావాలి కదా.
వదినా తినిపించు వదినా.
దానికి బొల్లొచ్చి
భలే వచ్చి
తస్కరించిన జామకాయలు అయితే కొయ్యడం జరిగి ఉప్పు కారం అయితే తినడం జరుగుతుంది.
హర్నన్ ఎలాగుంది?
బొల్లొచ్చి
చాలా టేస్ట్గా ఉందా?
చేసింది ఎవరు?
ఇది చేసింది ఎవరంటే మనోజ్, కానీ వాడే తినట్లేదు.
తినబెట్టు కలిసింది
మరొద్దు మరొద్దు.
బావా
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 ఒక్కసారి,
ఒకసారి పిలవా వీడియోకి, చాలా బాగుంటది.
ఒకసారి పిలువా గాయత్రి పిలు.
బావా ఒక్కసారి,
బావా నవ్వొచ్చేస్తుంది.
వదిన జోరుకు చెప్పు వదినా.
బా బా లవ్ you బా.
నువ్వు స్టార్టింగ్ సిగ్గుపడాలి ఇలాగా.
నువ్వే నా హృదయ స్పందన.
అంతే.
ఓకే.
యాక్చువల్లీ ఈ బరసోరే మేఘ మేఘ పాట పెట్టాలని అనుకున్నాను, కాకపోతే నాకు కాపీరైట్ పడడం వల్ల ఇక్కడ నేనైతే మ్యూజిక్ ప్లే చేయట్లేదు. మీరే బ్యాక్గ్రౌండ్లో చూస్ చేసుకొని అది పెట్టుకోవాల్సి వస్తుంది ఈ పాట వినాలంటే. So I'm so sorry for that అండి. లేకపోతే ఈ పాట అయితే పెట్టడానికి నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. కాకపోతే కాపీరైట్ ఇష్యూ వల్లనే నేను ఇది అప్లోడ్ అయితే చేయలేకపోతున్నాను. I'm so so sorry for that.
ఎన్నాళ్ళ నుంచో నీ దగ్గర విషయం దాచాను. కొంపతీసి మీరు బ్రాహ్మణులు కాదు. ఆ పాత బస్తీ సలీం గారితో హలీం గురించి డిస్కస్ చేసేప్పుడైనా అనుమానం వచ్చింది. ఆపరాన్ని అపరాధ పరమాణాలు నువ్వును. నిన్ను విషయం అడగాలనుందిరా. ఏది? నువ్వు ఎప్పుడైనా ఎవరినైనా ప్రేమించావా? ప్రేమ నేనా? మనం కూడా ప్రేమించొచ్చా గురువు గారు? ఏ, మనం ఎందుకు ప్రేమించకూడదు? అంటే చరిత్ర చూసుకుంటే సలీము అనార్కలి, రోమియో జూలియట్, లైలా మజ్ను ఎంతసేపు వాళ్లే ఉన్నారు కానీ మన వాళ్ళు ప్రేమించినట్టు ఎక్కడా దాఖలాలు లేవే. చరిత్ర దేవుందిరా,
వెళ్ళిపోండి.
ఆ ఘాట్ల మీద కొట్టు మను, ఘాట్లు కొట్టు మరి ఒకసారి కొట్టు.
ఏహే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేము లలితాదేవి గుడి అంటే దుర్గాదేవిన గుడి, దుర్గాదేవి గుడికి వచ్చామన్నమాట. చాలా రకాల దేవుడు ఉన్నారు, నేను చెప్తూ వెళ్తుంటాను. శాంకరీ దేవి శ్రీలంకలో ఉన్నారు. నేను బ్యాక్ కెమెరాలో చూపిస్తే మీకు బాగా తెలుస్తుంది.
ఇక్కడే కొద్దిగా దగ్గరలోనే ఇంకా వెంకటేశ్వర స్వామి ఆలయం ఉందన్నమాట. అక్కడికైతే ఇప్పుడు వెళ్ళబోతున్నాం. మీరు కూడా మాతో పాటు వచ్చేసేయండి.
లోపల గుడి ఉంది చూడండి, ఎంతమంది ఉన్నారు. మేము వెళ్దాం ఒక రౌండ్ వేసి. వెంకటేశ్వర స్వామి గుడి.
చూసారు కదండి, ఇంతవరకు మేము గుడికి వెళ్ళొచ్చాము, దుర్గమ్మదేవి గుడికి అలాగే వెంకటేశ్వర స్వామి గుడికి. సో ఇలా తిరిగేసి వెళ్ళి అలా లాస్ట్లో కొద్దిగా సిఎంఆర్కి వెళ్ళొచ్చామన్నమాట. ఇప్పుడే జస్ట్ భోజనం అయింది. మనోజు వాడు స్కూల్ డాన్స్లో వేసిన డాన్సెస్ అయితే టీవీలో కనెక్ట్ చేసి అయితే మేము ఇప్పుడు చూస్తున్నాము.
ఎందుకు ఎత్తాను అనిపిస్తుంది.
సో నెక్స్ట్ వీడియోలో అయితే మేము సింహాచలంకి వెళ్ళేది, అలాగే వైజాగ్ బీచ్లో ఎంజాయ్ చేసింది మొత్తం అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. See you in the next video. Bye.